హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను రాజమహేంద్రవరం వెళ్తున్నాను. సరదాగా కాసేపు అదంతా చుట్టేద్దాం, వచ్చేయండి. అయితే ఇక్కడ మన రాజమహేంద్రవరం వెళ్తుంటే దారిలో నాకు ఈ చెట్టు అయితే కనిపించిందండి. దీన్ని అగ్నిపూలని, తర్వాత కోడి పుంజుల చెట్టు అని అంటూ ఉంటారు. చిన్నప్పుడు వీటితో ఆడుకునే వాళ్ళం, కోడి పందాలాట ఆడేవాళ్ళం. వీటి కాయలు చాలా బాగుంటాయండి. ఈ కాయలతో కోడి పందాలు అయితే వేసుకునే వాళ్ళం మేము. ఈ చూడగానే నాకు చిన్నతనం గుర్తయితే వస్తూ ఉంటుంది. వెంటనే వీడియో అయితే తీసేసా. అలానే మన తోటలో బొబ్బాయి ఉంది కదండి. మేము కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా పార్దుకి బొబ్బాయి అంటే చాలా ఇష్టం. మన తోటలో పండింది కదండి, ఒక కాయ అయితే కోసుకుని వెళ్దాం. ఈ కాయ చూసారా, మామిడి పండు కంటే చాలా బాగుందండి. టేస్ట్ కూడా అంతే టేస్ట్గా అయితే ఉంటుంది. మరి ఈ కాయ పట్టుకుని మన పార్దుకైతే ఇద్దామండి. చెరుకు రసం కనిపిస్తే చాలండి, అక్కడైతే ఆగిపోతా. ఎందుకంటే మన ఇంట్లో ఎలానా దొరకదు కదండి. ఇలా బయటకు వచ్చినప్పుడు ఇలాంటి చెరుకు రసం తాగితే మంచిది కదా. అయితే ఇక్కడ ఇంకా ఐస్ రాలేదమ్మా అందండి. నాకు ఐస్ వద్దమ్మా, అలాగే ఇచ్చేయన్నాను. మనకి ఎలాగా కూలింగ్ అయితే ఎక్కువగా పడదో. చక్కగా ఉదయాన్నే చెరుకు రసం తాగితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మంచి ఎండనే చల్లగా చెరుకు రసం పొట్టలోకి వెళ్ళాక హాయిగా ఉందండి. అయితే మనం సిటీజీ గ్రూప్లో ఉన్నాం కదండి. ఆగాకర దుంపలో మనం ఆర్డర్ అయితే పెట్టామండి. ఆ ఆగాకర దుంపలో కాన్గారు ఇంటికాడ ఉన్నాయి. వారి ఇంటికి వెళ్ళి మనం ఆగాకర దుంపలను అయితే తీసుకుందాము. మన బుజ్జి తోటలో నాటేద్దాము. మన దగ్గర ఆగాకర లేదండి. రాజమహేంద్రవరం చాలా అందంగా ఉంది కదా, పచ్చని చెట్లతో చూసారా. ఈ చెట్లన్నీ కూడా పుష్పరాలకే నాటారండి. మనీ పుష్పరాలు అయితే వచ్చేస్తున్నాయి. మేమైతే మంచి ఎండని ప్రయాణం అయితే ఎలా చేస్తున్నామో చూడండి. ఇంతకే నేను వెళ్ళేది ఎందుకు, ఏంటి, ఎవరిని కలుస్తున్నానో ఈ వీడియోలో చెప్తానండి. పచ్చని చెట్లు ఉంటే చల్లదనానికి కొరవేం ఉండదు చూసారా. ఇది బాదం చెట్టు అండి. ఇది ఒక రకం బాదం. అయితే ఈ చెట్టు కింద ఎంత చక్కటి నీడైతే ఉందో చూసారా. మాకు ఆర్గానిక్ ఎరువులు అమ్ముతున్నాం కదండి. ఆ ఎరువులకి ఫోన్ల మీద ఫోన్లు అయితే వస్తున్నాయి. అందుకే మా వారు ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తూ ఉన్నారు. ఇదేనండి కాన్గారి ఇల్లు. మన బుజ్జి తోట వీడియోలో వీరి గార్డెన్ వీడియో అయితే చేద్దాము. వారి లోపల కూడా గార్డెన్ అయితే చాలా బాగుంది. అయితే ఆగాకర దుంపలు వాళ్ళ అబ్బాయి అయితే తెచ్చి ఇచ్చారండి. మరి అబ్బాయో ఎవరో తెలియదు, ఒక చిన్న బాబు తెచ్చి ఇచ్చారు. కాన్గారు అయితే లేరండి, ఉంటే మీకు పరిచయం చేద్దును.
సిటీజీ అడ్మిన్ అండి ఆయన. ఇది ఆగాకర దుంపలు నేను 2 చెట్లు అయితే పెట్టాము. చక్కగా అవి తీసుకున్నాము, బయలుదేరుతున్నాము. మా రాజమహేంద్రవరం చూడటానికి చాలా బాగుంటుందండి. ఎందుకంటే అది సిటీయే కానండి, ఎక్కడ పడితే అక్కడ మొక్కలతో చాలా కూల్గా అయితే ఉంటుంది. ఒక పక్క గోదావరి, మరొక పక్క పచ్చని చెట్లు, వాటి మధ్యన పెద్ద పెద్ద బిల్డింగ్లు చూశారు కదా. మరి ఈ చెట్లు చూసారా ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడానండి పుష్పరాలకి వేసినవేనండి. ఈ అలంకరణ అంతా కూడా అప్పుడే చేశారు. మరి ఈ సంవత్సరం పుష్పరాలు అయితే వస్తుంది. మరి చెట్ల కింద ఎంత బాగా వ్యాపారస్తులు ఎంత బాగా చేసుకుంటున్నారో చూసారా. చల్లని చెట్టు ఉంటే ఎంత చక్కగా అందరికీ కూడా ఉపయోగమే కదా. ఈ చెట్లు నాటించిన వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలండి. మంచి ఎండను వెళ్తుంటే చక్కటి నీడ. అయితే దేవీ చౌక్ అంటే ఇదేనండి. ఇక్కడ ఒకరిని కలవటానికి వచ్చాను, మీకు చూపిస్తాను వారిని. ఇక్కడ చెట్టు కింద వ్యాపారస్తులు చూడండి ఎంత బాగా వ్యాపారం చేసుకోవటానికి ఎంత బాగుందో కదా. పచ్చని చెట్టు ఉంటే ఎంత చక్కగా ఎన్ని రకాలుగా కూడా వ్యాపారం అయితే చేసుకోవచ్చు. చూసారా, వారికి జీవన ఉపాధి ఈ చెట్టు కిందండి. చక్కగా ఆడకూతుర్లు ఎంత బాగా అమ్ముకుంటున్నారో చూడండి. అలానే అరటి ఆకులు కూడా అమ్ముతున్నారండి. ఎందుకండి, ఒక అరటి చెట్టు వేసుకుంటే ఇంటికి సరిపడగా ఆకైతే మనకే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తెచ్చుకోవచ్చు. అరటి పళ్ళు అయితే చక్కగా అమ్ముతున్నారు. నేను ఇక్కడ కొన్ని పువ్వులు అయితే తీసుకున్నానండి. ఇక్కడ పువ్వులు అయితే ఉన్నాయి, కొన్ని తీసుకున్నాను. కానీ నా దగ్గర సూది పినిస్ అయితే లేదండి. ఈ పువ్వులు చూస్తుంటే చిన్ననాటి జ్ఞాపకం అయితే వస్తుంది. మా పక్కింటి అక్క పెళ్ళి అవుతే నాన్నగారు నాకు 2 రూపాయలు ఇచ్చారండి. 2 రూపాయలకి మూర కనకాంబరాలు అయితే కొనేసా. ఆ మూర కనకాంబరం రేట్ ఎంతో తెలుసా అండి? రూపాయిన్నర. మా నాన్నగారు అయితే తెగ నవ్వారు. ఇక్కడ ఇది చూసారా, మనం అల్లనేరేడు జంబో నేరేడు ఉందండి. పావు కేజీ అల్లనేరేడు 50 రూపాయలటండి. అది ఓకేనండి. కానీ జంబో నేరేడు మాత్రం ఇది 100 రూపాయలటండి. కానీ జంబో నేరేడు అని తెలియదట. అప్పుడు నేను ఇది అల్లనేరేడు, ఇది జంబో నేరేడు అంటే అతను నవ్వుతున్నారండి. మాకు చెట్టు ఉంది అని చెప్పానండి. అయితే పువ్వులు కొన్నాను కదండి. పువ్వులకి పాపం అక్కడ చూసారా సిమెంట్ కలర్ చీర ఉంది కదండి. ఆ అమ్మాయి అయితే ఇచ్చిందండి సూది పినీసు తలలో ముడుచుకోవటానికి. ఇలా నేను పువ్వులనైతే ఆ సూది పినిస్తో నిజంగా అవసరానికి ఒక వస్తువు లేకపోతే ఆ పని అయితే ఆగిపోతుంది కదండి. తలలో ఆ సూది పినిస్ లేకపోతే పినిసు పువ్వులు పెట్టడానికే ఉపయోగం లేదు. ఇదిగోనండి ఈ అమ్మాయి నాకైతే సూది పినిస్ అయితే ఇచ్చింది. Thank you తల్లి. నిజంగా మనం ఎవరమో తెలియదు, అడగగానే ఇచ్చారంటే చాలా హ్యాపీ కదండి. అలానే మనం ఎక్కడున్నాం అనుకుంటున్నారో గాంధీ తాత చూసారా. అలానే మన గుండంకులు ఉన్నారు కదండి.
ఆయన లలిత జ్యువెలరీ షాపుకి ఎదురుగుంటా ఉన్నాం. ఇక్కడే హోమియోపతి డాక్టర్ గారు అయితే ఉన్నారటండి. అక్కడికి కొత్తగా అయితే నేను వచ్చాను. అనంతలక్ష్మి గారని వారికి మందులైతే వాడుతున్నారట. అందుకని నేను ఇంగ్లీష్ మందులు ఎప్పుడు వాడినా మామూలే అవుతుంది, మనకి హోమియోపతి మందులైతే మంచిదని వచ్చానండి. అయితే ఇది మా ఊర్లో కూడా గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉందండి. కానీ ఎక్కడా మాత్రం డాక్టర్లు అయితే రావట్లేదు, కంపౌండర్ వచ్చి ఇస్తున్నాడు. అందుకని రాజమహేంద్రవరం అయితే రావటం జరిగింది. ఇక్కడ చూసారా, ఇది రామాలయం. తర్వాత ఇంకొక అమ్మవారి గుడి ఏదో ఉందండి, సాయిబాబా గుడి ఉంది. ఇక్కడ నేను రామాలయంలో ఒక చిట్టి చిన్ని పాప అయితే కనిపించింది. తన కోసం అయితే నేను లోపలికైతే వచ్చాను. రాముల వారి దర్శనం కూడా మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ చిట్టు తల్లి ఇందాకటి నుంచి వాళ్ళ తాతయ్య దగ్గర ఓ అల్లరి చేస్తూ కనిపిస్తుంది నాకు గుడి బయటికి. తన దగ్గరికి వచ్చి తన్ని ముద్దాడదామని అయితే నేనైతే వచ్చానండి. అడగగానే ఇస్తుంది చూసారా. చిన్నపిల్లలు ఇలా ఇచ్చారు అంటే అండి మనకి ఎంతో హ్యాపీ అండి. నిజంగా నేను పిల్లల్ని అడిగి మరీ తింటూ ఉంటా. మా వాళ్ళు అంటారు, నీకు తిండి కరువా ఇలా అడిగి తీసుకుంటున్నావేంటి అంటారు. కానీ పిల్లలు అలా చేతికిస్తే అండి భగవంతుడు మనకి ఏదో వరం ఇచ్చినట్టు నాకు అనిపిస్తూ ఉంటుందండి. అందుకే పిల్లల్ని అయితే నేను అన్నీ అడుగుతూ ఉంటా, వాళ్ళకి ఇచ్చి నేను మనీ అడుగుతూ ఉంటా. వాళ్ళ తాతయ్య దగ్గరికి అయితే వెళ్ళిపోయిందండి. చాలా బాగుంది కదా. ఇదిగోనండి అనంతలక్ష్మి గారు, మొన్న ఎప్పుడో చిరుతపులి వచ్చింది అన్నారు కదా రాజమహేంద్రవరంలో, వీరున్న కాలనీ నుంచే వచ్చిందండి. హాయ్ అండి, హాయ్ హాయ్, మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. వీరు వాడుతున్నారటండి హోమియోపతి డాక్టర్ గారి దగ్గర. నేను కూడా వచ్చాను. వస్తూ వస్తూ నాకు కొంచెం బూస్ట్ గుళ్ళు తెచ్చిపెట్టమ్మా అన్నారండి. అందుకని బూస్ట్ గుళ్ళు, మన దగ్గర ఉన్న ములగ కొమ్మ, కొన్ని డెకరేషన్ కొమ్మలు, అలానే అన్నీ కూడా తెచ్చానండి. మేము ఎక్కడికి వెళ్ళినా ఇలాగే పలకరించుకుంటూ ఉంటాం కదా. అలానే ఒక 10 కేజీల వేపపిండి కూడా తెచ్చిపెట్టమ్మా నాకు, ఎలాగో వస్తున్నావు కదా అన్నారండి. తెచ్చాను. అది మరి వెళ్ళేటప్పుడు ఇద్దాము. మేము ఇద్దరం కూడా ఇక్కడ హాస్పిటల్ కాడ హోమియోపతి డాక్టర్ గారి దగ్గర చూపించుకుని తిరిగి అయితే వచ్చేసామండి. వస్తూ వస్తూ ఇక ఊరికనే వస్తామా చెప్పండి, చెరుకు రసం దగ్గరికి వచ్చి ఆగాము. వారైతే తీసుకోవాలని పట్టుపెట్టారు. నాకు మా వారికి 2 గ్లాసులు అయితే ఇప్పించారు. చక్కగా మనీ రెండోసారి కూల్ కూల్గా పొట్లో వేసేసాం. ఈ గ్లాసు ఎక్కడ అప్పచెప్పాలో అక్కడ అప్పచెప్పేసాం అంతే. ఈ సంచి ఏమోనండి వారికైతే ఆటోకి అప్పచెప్పేసానండి. ఇది వేపపిండి మన దగ్గర ఘాటుగా ఉందని ఇమ్మన్నారు. అందుకని వారిని ఆటో ఎక్కిచ్చేసి మేమైతే బయలుదేరిపోయామండి. ఇప్పుడు పార్థు కావ్య దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మా కావ్యకి ఇష్టమైన ఐస్ క్రీమ్ అయితే తీసుకుందాము. ఇది బొమ్మూరులో ఉందండి. చాలా బాగున్నాయి, రకరకాలు చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. మరి ఏటీఎం కార్డులో ఫుల్గా డబ్బులు పట్టుకుని వెళ్తే హాయిగా తినవలసినవన్నీ తినొచ్చండి. అంత అన్ని రకాలైతే ఉన్నాయి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావటం. వాళ్ళ ఇంటికాడ ఒకటి ఉందండి, అక్కడే తీసుకుంటాను ఎప్పుడూను. అది ఏం కారణం చేత కట్టేశారు. ఇక్కడైతే వచ్చాను. సూపర్గా అయితే ఉన్నాయి ఐటమ్స్ అయితే, అదిరిపోయింది. పుట్టినరోజులకి కేకులు అయితే సూపర్, మరి చూడక్కర్లేదు. నేనైతే ఒక చిన్న డబ్బా అయితే తీసుకున్నాను. తీసుకుని కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. పార్థు కావ్య ఇంటికాడే ఉన్నారు. వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికాంచి మొన్నే వచ్చారు. నేనైతే బయలుదేరుతున్నా. ఇది బొంబూరు అండి. మనం రాజమహేంద్రవరం నుంచి బొంబూరుకి అయితే వచ్చేసాము. ఈ బొంబూరు సెంటర్ నుంచి మనం బాలాజీపేట ఆ లైన్లోకి అయితే వెళ్ళాలి మనం. ఇది దోసాలం గుడి అండి. స్వచ్ఛమైన బంగారు తల్లి దర్శనం అయితే చేసుకోవాలండి. ఎవరైనా అటు వెళ్తే మాత్రం చేసుకోండి. ఇక్కడ ఇదంతా కూడా చేపల బజారు. రకరకాల చేపలు అయితే ఉంటాయి. బతుకున్న చేపలు కూడా దొరుకుతాయి. ఇక్కడ అన్నీ కూడా కూరగాయలు షాపులండి. చూసారా? ఇక్కడి నుంచి మనం బాలాజీపేట సెంటర్ వరకు వెళ్ళాలి. అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళాలండి. కావ్య వాళ్ళు ఉన్న ఇల్లు. మా పార్థు ఏం చేస్తున్నాడో మీకు చూపిస్తాను. నేను వెళ్ళేసరికి మంచి అడావుల్లో ఒక చెట్టు కింద ఆట అయితే ఆడుతున్నాడండి. చూసారా? ఇక్కడ ఒక పెద్ద మామిడి చెట్లు ఉన్నాయి రెండు. వాడైతే మంచి మధ్యాహ్నం ఎండలో ఆట అయితే ఆడుతున్నాడండి. మమ్మల్ని చూసి కూడా చూసారా వాడు బాలాటలో ఎలా మునిగిపోయాడో. ఇక్కడ అపార్ట్మెంట్లో ఉండటం వలనండి పాపం ఎక్కడికైతే వెళ్ళనివ్వరో అక్కడే ఆడుకోవాలి. బాగానే పాపం ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడ అపార్ట్మెంట్లోనే ఆడుకుంటూ ఉంటాడండి. చూసారా? నాకేది అని అడుగుతున్నాడండి. చూసారా ఎంత సిగ్గుపడిపోతున్నాడో. అయితే మనం పైకంటూ వెళ్ళాలి. పై ఫ్లోర్లో ఉన్నారు పాప వాళ్ళును. నాకు డబ్బా అయితే ఇచ్చేసి కిందకైతే వెళ్ళిపోయాడండి. మనం ఇప్పుడు పైకైతే వెళ్దాము. నేను ఏమేమి తెచ్చాను ఏంటి అన్నదే చూపిస్తానండి. ఇదిగోనండి తోటకూర, మొక్క తోటకూర కట్ చేసి పట్టుకొచ్చాను. మా అమ్మాయికి తోటకూర అంటే ఇష్టం, ఫ్రై చేసుకుంటాకంటే నేను తెచ్చానండి. కొన్ని దొండకాయలు తెచ్చాను. పార్థుకి ఇష్టమైన బొబ్బాయి తెచ్చాను. వాళ్ళ ఇంటి నిండా మామిడికాయలు అయితే ఉన్నాయండి, అందుకే నేను మామిడికాయలు అయితే తేలేదు. ఇగో దొండకాయలు తెచ్చాను. అయితే వాళ్ళ నాయనమ్మ వాళ్ళ విలేజీ కదండి, మామిడికాయలు అయితే ఎక్కువ వస్తాయి, అక్కడ దొరుకుతూ ఉంటాయి అని నేను మామిడికాయలు కొనలేదు. ఇదిగోనండి నేను తీసుకున్న ఐస్ క్రీమ్. ఎంతో తీసుకోలేదండి, ఒక 250 మాత్రమే తీసుకున్నారు. చిన్నదే తెచ్చాను, ఎందుకంటే ఇంట్లో ఉంటే కరిగిపోతుంది కదా, అందుకే నేను ఆ పూటగా సరిపడగానే తెచ్చాను.
చూస్తే మాత్రం సూపర్గా ఉందండి. దీని టేస్ట్ కూడా అంతే అమోఘంగా ఉంది. మా కావ్యకైతే నచ్చిందండి. చాలు కదా, వాళ్ళకి నచ్చింది మనం తెచ్చిస్తే హ్యాపీ. అయితే చూడండి, మామిడికాయ కోసి చూపిస్తున్నాను. చూసారా కలరు? పచ్చికాయకి మందు కొట్టి ఇస్తున్నారండి. దీనికంటే మన తోటలో కాసిన బొబ్బాయి ఎన్నో రెట్లు సూపర్ అండి. దీని టేస్టు బాగుంది, దీన్ని తింటే ఆరోగ్యం కూడా. ఆ మందు కొట్టిన కాయలు తినకుండా ఉండటమే మంచిదండి. ఆ పచ్చి మామిడికాయ కంటే బొబ్బాయి చాలా చాలా తియ్యగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇలా మనం పండించుకోవటం వలన ఇన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇది చూసారా, ఇది పుల్లగా ఉందండి, అసలు బాగాలేదు. నాకైతే మాత్రం బొబ్బాయే, ఎందుకంటే మనం ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి. ఆహా, సూపర్ అండి, సూపర్ అంటే సూపరు. నాకైతే చాలా బాగా నచ్చింది. మామిడికాయ మంచిదే కాదంటలేదు, కానీ ఆ మందులు కొట్టిన మామిడికాయని తినకుండా ఉండటమే మంచిదండి కదా. నేనైతే మాత్రం సూపర్ సూపర్గా ఎంజాయ్ చేస్తూ తిన్నాం. మా పార్థుకి కూడా చాలా ఇష్టం అండి. అలానే మా కావ్య వాళ్ళ తోటలో మొక్కలు ఎలాగున్నాయో చూపిస్తాను. ఎండతో ఒళ్ళిపోయి ఉన్నాయండి. పొద్దున్న నీళ్ళు వేయలేదట. నేను వచ్చి కొన్ని కొన్ని నీళ్ళు అయితే వేశాను. చక్కగా అపార్ట్మెంట్లో కూడా చక్కటి మొక్కలను అయితే పెంచుకోవచ్చు. వీటికి కొన్ని ఎరువులు కూడా తెచ్చి ఇచ్చానండి. చక్కగా వేసుకుని పండించుకుంటున్నారు. చాలా బాగుందండి. ఉన్నంతలోనే కొన్నన్నా ఇలా పెంచుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. మేమైతే ఇంకా బయలుదేరుతున్నాము.
లోకా సమస్త సుఖినో భవంతు.
బాయ్ అండి.